మన చిన్నప్పటి జ్ఞాపకాలు చక్కెర పారం చేసేద్దాం. 2 కప్పులు మైదా పిండి వేసుకుందాం. 2 కప్పులు మైదా పిండికి అరకప్పు షుగరు, ముప్పావు కప్పులో కూడానమ్మా తక్కువ వేసుకోండి. బొంబాయి రవ్వ, దాలికాయలు అయితే గ్రైండ్ చేసి తీసుకొని వద్దాం. పావు కప్పు నెయ్యి వేసి వేడి చేయండి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మైదా పిండిలో కలిపేసుకుందాం. కాచి పెట్టుకున్న నెయ్యిని పోసేయండి. బాగా కలిపేయండి. ఇలా ముద్ద రావాలి. సరిపడినన్ని నీళ్లు పోసుకొని పిండి కలిపేసుకుందాం. 4 పెద్ద ఉండలు వచ్చినాయి. 4 లేయర్స్లో వేసి కొద్దాం. నెయ్యి తీసుకొని ఒక్కొక్క లేయర్లో రాసి 4 పెట్టేశాం కదా. ఇప్పుడు పెద్దది చేసుకుందాం. ఈ సైజు ఉండాలి. సైడ్కి కట్ చేయండి. క్యూబ్స్ లాగా చేస్తున్నా, 4 పలకలుగా. చక్కెర పార ముక్కల్ని వేసేయండి. ఖాళీగా ఉంటే బోలుగా ఉడుకుతి, అందుకని.